Hare Krishna. Jaya Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ. భక్త బృందానికి పాదాభివందనం. ఈరోజు మనము శ్రీకృష్ణ భగవానుడు బృందావనంలో చేసినటువంటి ఒక చిన్న లీలల గురించి చర్చించుకుందాం. మహానుభావుడు కృష్ణ భగవానుడు 5 సంవత్సరాల వయసులో యశోదమ్మ నాయన నందమహారాజుకి 9 లక్షల గోవులు ఉన్నాయట. ఆ గోవులను కాసుకొని రాపోన్న ఆయన తీసుకెళ్ళి పచ్చిక బయళ్ళ కానీ నా యశోదమాత చెప్పులు గొడుగు ఇచ్చిందంట కృష్ణ భగవానికి. చెప్పులు వేసుకొని ఆయన ఎండకు మీరు వెళ్ళాలంటే ఇబ్బంది అని. అవునామ్మా, కృష్ణుడు చూసి, ఎందుకమ్మా నాకొక్కరికే తెచ్చావు చెప్పులు, మరి 9 లక్షల గోవులకు కూడా చెప్పులు కావాలి కదా, వాటి కాళ్ళు కూడా కాలుతాయి కదా, వాటి ఎండ పట్టుకోవాలంటే వాటికి కూడా గొడుగు తీసుకురాలమ్మా అని చెప్పి చెప్తాడంట. సో ఇలాగా భగవంతుడు యశోదమ్మతో చర్చిస్తూ ఉంటే గోవులు వినేసి చెవుల ద్వారా, చూడు మన కృష్ణుడు మన గురించి చెప్పులు మనం వేసుకుంటే తప్ప ఆయన వేసుకోవడం అని చెప్పడం జరిగింది. సో అందువల్ల ఆయన పాదాలు అంటే వైకుంఠంలోనన్నా పాదరక్షలతో తిరుగుతాడంట కృష్ణ భగవానుడు. కానీ బృందావనంలో పాదరక్షకులు లేకుండా వట్టి కాళ్ళతోనే తిరిగాడు. అంత పవిత్రమైనటువంటి భూమి వ్రజభూమి, అదే మన బృందావనం. సో అక్కడ అందుకు ఈ 9 లక్షల ఆవులు ఏం చేస్తాయంట, ఆ మట్టిని మెత్తగా తొక్కేస్తాయంట. తొక్కి తొక్కి అంటే కృష్ణ భగవానుడు నడుస్తూ ఉంటే ఆ మట్టి మెత్తగా ఆయనకు దూది పరుపులాగా ఉండాలనే ఉద్దేశం పైన ఈ 9 లక్షల గోవులు ఆ భగవంతుడు నడవాలన్న ఉద్దేశం పైన ఈ గోవులు అలా చేశాయంట. చూడండి ఎంత లీలను. అలాగే ఒకసారి కృష్ణ భగవానికి తలనొప్పి వస్తే మన నారదునికి, నారద మహర్షి నాకు నా భక్తుల యొక్క పాద ధూళి తీసుకొని రాపో, అప్పుడు తగ్గుతుంది అన్నాడట. వెళ్ళేసి నారద మహర్షి తన గోపికలను అడిగాడట. వేరే వాళ్ళని అడిగితే భక్తులను, ఏ మాకు పాపం రావాలా, కృష్ణ భగవానికి మా ధూళే అంటారంట. అలాగే గోపికలకు పోయి అడిగితే గోపికలు పవిత్రమైన ప్రేమ భక్తి కలవారు వాళ్ళు. అప్పుడు వెంటనే కృష్ణునికి తలనొప్పి వచ్చిందా, అయ్యో కృష్ణుని తలనొప్పి తగ్గాలి అని చెప్పేసి వెంటనే ఆ బురదలోకి యమునా రివర్లో వాటర్ తడుపుకొని కాళ్ళతో అంత తొక్కులాడి కాళ్ళకంతా వచ్చినటువంటి ధూళిని మట్టి తీసుకొచ్చి నారద మహర్షికి ఇవ్వడం జరుగుతుందంట. ఆ మట్టిని తీసుకెళ్ళి నారద మహర్షి గోపికలతో మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో కదా, భగవంతునికి మీ కాళ్ళ మట్టి తీసుకుపోయి ఇస్తే ఆయనకు నొప్పి తగ్గుతుందని నేను చెప్పినంత మాత్రాన మీరు అలా చేస్తున్నారే, మీరు నరకలోకానికి వెళ్తారు అంటే కూడా మేము ఏమైనా పర్లేదు, మేము చచ్చినా పర్లేదు, కృష్ణ భగవాన్ తలనొప్పి తగ్గాలి అనే ఒక ప్రేమ భక్తితోని చేస్తారంట. ఇది అంటే ఒక భగవంతునికి కావాల్సిందే ప్రేమ భక్తి, లవ్ డివోషన్. సో మనము భగవంతునికి ప్రేమ భక్తి ఇవ్వాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.